హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. అమృత కలశం ఇరవై నాలుగవ భాగం కథ విందాం. భూత వైద్య ప్రావీణ్యుడు విపత్తుడు తన శక్తులతో చాలా కాలము స్త్రీ సామ్రాజ్యంగా ఉన్న వితర్క నగరాన్ని చేరి నగరమంతటా భూత ప్రేత పిశాచాలు ఆవరించేలాగా చేశాడు. అక్కడ ప్రజలకు ఆ నగరంలో బ్రతకటమే కష్టతరమైంది. నగరము విడిచి వెళ్ళిపోవాలనే ప్రయత్నంలో ఉన్నారు. ఎవరికి వారు తమను తాము రక్షించుకునే అభిప్రాయంతో ప్రయాణాలు కట్టారు. సమయము సందర్భము అనుకూలంగా ఉండే ఘడియలు రావటంతో విపత్తుని చావు బ్రతుకుల నుంచి రక్షించిన శస్త్రచికిత్స వైద్యుడు సర్వయ్యను తన గురించి ప్రచారం చేయటానికి వితర్క నగరానికి పంపాడు. నగర వీధుల్లో పర్యటిస్తూ ఎవరెవరికి ఏ విధంగా చెప్పాలనో విపత్తుని ఆజ్ఞానుసారం ఆ విధంగా హితబోధన చేస్తున్నాడు సర్వయ్య. ప్రజలందరూ సర్వయ్య హితబోధకు తలవంచి తాము ఆస్తిపాస్తులను విడిచి నగరం నుంచి వెళ్ళిపోవటం కన్నా అక్కడనే ఉండి తమను ఆపదల నుంచి తొలగించగల మేధావంతుడు, భూత వైద్య ప్రవీణులు అయిన విపత్తుణ్ణి మహారాజుగా ఎన్నుకొని తమను తాము రక్షించుకోవటం మంచిది అనే నిర్ణయానికి వచ్చారు. ప్రజాభిప్రాయం సుముఖంగా ఉండటంతో సర్వయ్య నిర్ణీత ముహూర్తాన సింహాసనము విపత్తునకు అర్పించే ఏర్పాట్లు చేశాడు. ఆనాడు విపత్తుని పట్టాభిషేకం. పురుషులకు తావు లేకుండా మయూరి అధికారంలో ఉన్న ఆ నగరము ఇప్పుడు స్త్రీ పురుషులకు సమానమైన హక్కులను కలిగి ఉంది. ఆనాడు జరగబోయే పట్టాభిషేక మహోత్సవానికి నగర నివాసులంతా వచ్చారు. నిండు సభలో వేదిక మీద ప్రవేశించిన సర్వయ్య గొంతును సవరించుకున్నాడు. మహానుజనులారా, ఎన్నో సంవత్సరాలుగా పురుషులకు బానిసత్వం పోయి స్త్రీ పురుషులు సమానులని నాటే సమయం వచ్చింది. రాజులేని రాజ్యంగా ఉంది మీ నగరం. ఇందుకు కారకురాలు పురుష ద్వేషిణి అయిన మయూరి రాణి. ఆమె ఎక్కడ ఉన్నదో, అసలు బ్రతికి ఉందో మరణించి ఉందో ఎవరికీ తెలియదు. తెలుసుకోవాలనే అభిలాష ఇంతమంది ప్రజల్లో ఏ ఒక్కరికి లేదు. అందుకు కారణము మయూరి చేసిన నిరంకుశ పరిపాలన. అది అలా ఉండగా మరి ఈ భూతాలు దెయ్యాలు ఎన్నడూ లేంది మా నగరంలోకి ఎలా ప్రవేశించాయి అని ఒక వృద్ధుడు అడిగాడు సర్వయ్య మాటలకు అడ్డు తగిలి. అదే చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి, అడుగు ముందుకు వేసి అన్నాడు సర్వయ్య. సభికులు సర్వయ్య చెప్పబోయేది వినే ఉత్సాహాన్ని కనబరుస్తూ కళ్ళప్పగించి చూస్తున్నారు.
మహాజనులారా, ఒకప్పుడు వితర్క నగరము శోభాయమానంగా ఉండేది. ప్రజలే ప్రభువుగా, ప్రభువే ప్రజలుగా కలసిమెలిసి అన్నదమ్ములుగా సంచరించేవాళ్ళు. ఇలా ఉండగా అవకతవకల ప్రభువు తన కుమార్తె మయూరికి స్వేచ్ఛనివ్వడంతో అరాచకము ప్రబలింది. ఆమె పాలనలో పురుషద్వేషం ఎక్కువైంది. చనిపోయిన పురుషులందర్నీ కాళ్లకు తాళ్లు కట్టి కుక్కల్ని ఈడ్పించినట్లు శ్మశానానికి ఈడ్పించేది. తను ఎందరో అందమైన యువకుల్ని వలలో వేసుకుని వాళ్ల వలన తనలోని కామవాంఛను తీర్చుకొని వాళ్లను, వాళ్ల కుటుంబాల సభ్యులను దుర్మరణానికి గురిచేసేది. మయూరి అహంకారానికి గురి అయి దుర్మరణం పాలైన వారంతా భూతాలుగా మారి నగర వీధులు తిరుగుతున్నారు. పిశాచాలుగా మనుషుల్ని పట్టి పీడిస్తున్నారు. దెయ్యాలై ఇంటింటా చూరు పట్టుకొని వ్రేలాడుతున్నారు. ఇంతటి విపత్తు ఈ నగరానికి సంభవించడానికి కారకురాలు మయూరి. ఆమె వివరం ఎక్కడ ఉన్నది మనకు తెలియదు అన్నాడు సర్వయ్య. ఇప్పుడు విపత్తుల వారు మా కష్టాలను తొలగిస్తారా? నడి వయసులో ఉన్న స్త్రీ అడిగింది. నిస్సందేహంగా. భూత వైద్యంలో వారు ప్రసిద్ధికెక్కిన సిద్ధహస్తులు. గడీల మీద నగరాన్ని, నగర ప్రజల్ని మెరుగుపరుస్తారు. ఇందుకు సందేహం లేదు. అలా చేయకపోతే వారి పరిపాలనకే దెబ్బ. వారి పరిపాలనే క్షీణించిపోతుంది. ప్రజలే వారిని సింహాసనం దింపుతారు అన్నాడు. అయితే విపత్తుల వారిని సింహాసనం ఎక్కడానికి అంగీకరించాం అన్నాడు ఆవేశంతో ఒక యువకుడు. సభికులంతా అతని మాటకు వంత పలికారు. విపత్తుల వారి మీద ఉన్న అభిమానం అర్థమైంది. మీ కోరికను శిరసా వహించి ఈ శుభ సమయాన్నే వారిని పట్టాభిషక్తులు చేద్దాం. నేను చెప్పిన దానికి ఎవరికైనా ఏమైనా అభ్యంతరాలుంటే ముందుకు రావచ్చును అన్నాడు సర్వయ్య. ఎవరూ ముందుకు రాలేదు. అది చూసి ఆనందంతో ప్రజాభిమానిగా ఎన్నుకున్న విపత్తుల వారు వేదిక మీదకు రావాలి అన్నాడు సర్వయ్య. విపత్తుడు హుందాగా వేదిక మీదకు నడిచాడు. ప్రజలందరూ కరతారధ్వనులు చేశారు. విపత్తుడు అందర్నీ ఆగమన్నట్లు చేతులు ఎత్తి అభినయించాడు. మహాజనులారా, సోదరులారా, సోదరీమణులారా, నగరంలో జరుగుతున్న దురాగతాలు, ఇక్కడి ప్రజలు భయపడుతున్న విధానము సర్వము నగర ప్రజలకు తెలిసిందే. మీరంతా అభిమానించి నాకు మకుటాభిషేకం చేస్తామంటున్నారు. ఈ క్షణం నుంచి నేను సరికొత్త జీవితాన్ని ప్రారంభించాలి అంటే మీరంతా నా మీద మోయలేని బరువును మోపారన్నమాట. మీరంతా అత్యంత అభిమానంతో నా భుజస్కంధాల మీద పెట్టిన బరువును, బాధ్యతను స్వీకరించేందుకు సిద్ధంగా ఉన్నాను. ఈ నిమిషంలో ఈ నగరం యందు ఎట్టి అవాంఛనీయమైన ఉపద్రవాలు సంభవించబోవని మీకు ఇందులకు గాను హామీ ఇస్తున్నాను అని ప్రజావాహిని వైపు చూస్తూ నమస్కరించాడు.
ప్రజలు కలతార ధ్వనులు చేశారు. మరుక్షణంలో భూతవైద్యుడు విపత్తునకు మకుటాభిషేకం జరిపే ప్రయత్నాలు వెంట వెంటనే పూర్తి అయ్యాయి. సరిగ్గా విపత్తుని తల మీద మకుటాలంకారము జరపబోయే సమయాన ఒక మర్కటము చివాలన వచ్చి అక్కడ వాలింది. అంతటితో ఊరుకోలేదు. సర్వయ్య చేతుల్లో ఉన్న కిరీటాన్ని అందుకొని వెకిలిగా నవ్వుతూ పరిగెత్తింది. సభికులు సర్వయ్య, విపత్తుడు మర్కటాన్ని పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నారు. మర్కటము వాళ్ళకి అందటం లేదు. అందర్నీ తనిష్టం వచ్చినట్లు ఆడించుతూ పరిగెత్తుతూ ఉంది. విపత్తుడు సహించలేకపోయాడు. అప్పటికప్పుడు రెండు భూతాల్ని సృష్టించి మర్కటం మీదకు పంపాడు. భూతాలు మర్కటంను చేరుతూ ఉండగా మర్కటము నగర వీధిలో చెట్టు క్రింద ఏమీ తెలియనట్లు అభినయిస్తూ కూర్చున్న వజ్రకాయుడు ప్రసన్నపాల్ని చేరింది మర్కటం. విపత్తుడు పంపిన భూతాలు ఆ ఇద్దరి సమక్షానికి వెళ్ళి ఏమీ చేయలేక వాళ్లకు అటు ఇటు నిలబడిపోయాయి. విపత్తుడికి ఆశ్చర్యం కలిగింది. ఎదురులేని తన శక్తిని ఎదుర్కొనేటందుకు వచ్చిన ఆ యువకుడు ఎవరు? మర్కటానికి యువకుడికి ఉన్న సంబంధమేమిటి? ఆలోచిస్తూ ఆ ఇద్దరినీ సమీపించాడు. అతని వెనకే నగర ప్రజలు వేలాదిగా గుమిగూడారు. ప్రజలారా, ఇంతకాలం నుంచి భూతప్రేత పిశాచాల్ని ఈ నగరం మీదకి పంపుతుంది ఈ ఇద్దరే. వీళ్ళని బంధించినట్లయితే అసలు కథ బోధపడుతుంది అని అరిచాడు అంతలోకి సర్వయ్య. వెంటనే ఇద్దరిని బంధించండి అన్నాడు విపత్తుడు. విపత్తుడు అనటం తడవుగా మర్కటము ఒక్క ఎగురున అక్కడున్న చెట్టు మీదకి ఎగిరి చిటారు కొమ్మకు వెళ్ళి కూర్చుంది. చిటారు కొమ్మన కూర్చుని కులుకుతున్న మర్కటేశ్వరుణ్ణి చూసి నవ్వుతూ కదలకుండా నిలబడ్డాడు ప్రసన్నపాల్. ఒరేయ్ మూడులారా, మమ్మల్ని బంధించటము శిక్షించటము మీ తరం కాదురా. మమ్మల్ని శిక్షించబోయి మీరే పరాభవించబడతారా పనికి మాలిన వాళ్ళారా అన్నాడు మర్కటేశ్వరుడు. మర్కటము అంత స్వచ్ఛంగా మాట్లాడటము ప్రజానీకాన్ని ఆశ్చర్యంలో ముంచేసింది. ఒకరినొకరు వింతగా చూసుకున్నారు. ఈ ద్రోహి పారిపోకుండా బంధించండి ఆజ్ఞాపించాడు విపత్తుడు. ప్రసన్నపాలు వాళ్ళ చేతికి చిక్కకుండా వాళ్ళని అలసటపరుస్తున్నాడు. అంతమందికి తను ఒక్కడు ఎదుర్కొని సమాధానం ఇవ్వటం ప్రజలకు ఆశ్చర్యం కలిగింది. విపత్తుడు అది పరాభవంగా ఎంచి వరుసగా వందలాది దెయ్యాలని ప్రసన్నపాలు మీదకి ఉసుకొల్పుతున్నాడు. అది గ్రహించిన ప్రసన్నపాలు విసురుగా విపత్తుని వైపు అడుగులు వేస్తున్నాడు. వెనక నుంచి ప్రజా సమూహము విసురుగా వచ్చి వజ్రకాయుడు అయిన ప్రసన్నపాల్ మీద పడి అతగాణ్ణి కదలకుండా కట్టేసి కారాగారంలో పడేశారు.
ఆ దృశ్యం చూసి మర్కటేశ్వరుడు అక్కడ ఉండకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంద్రదూత చెరలో ఉన్న స్వర్ణను తన గుహకు రప్పించేటందుకు గాను అమృత కలశం స్వాధీనపర్చుకొని తద్వారా ఇంద్రదూతను వశపర్చుకొని స్వర్ణను తన గుహకు రప్పించాలని తలచాడు ఫకీరు. అందును గురించే ఫకీరు చేసిన ప్రయత్నం విఫలమైంది. తన దారికి అడ్డు తగిలిన సర్పము శకటాసుర రాక్షసుడని తెలుసుకొని అతగాణ్ణి సర్పంగానే గట్టి ప్రదేశంలో బంధించి ఉంచాడు. కానీ ఫకీరుకు స్వర్ణను తన గుహకు తెప్పించి ఆమెను అనుభవించాలనే ఆసక్తి పోలేదు. అందుకు చేయవలసిన సరికొత్త విధానం కోసము తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. ఏమైనా తన పట్టుదల నెరవేరాలి. ఎలా? అతనికి చక్కని ఉపాయం దొరికింది. పెద్ద పెట్టున నవ్వి గరుత్మియా అని అరిచాడు. గరుత్మీయుడు చేతులు కట్టుకుని ఫకీర్ ఎదుట నిలబడ్డాడు. వెంటనే చెరలో ఉన్న చంచల కుటిలసేన్లను తీసుకురా అని ఆజ్ఞాపించాడు. గరుత్మీయుడు ఆ ప్రయత్నం మీద వెళ్ళాడు. ఫకీరు తన కోరమీసాల్ని మెలితిప్పుకుంటూ నిలబడి ఉన్నాడు దుర్భిణీ యంత్రం ముందు. గరుత్మీయుడు రెండు చేతులతోనూ చెరొకర్ని జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వచ్చి ఫకీరు ముందు నిలబెట్టాడు. ఫకీరు నవ్వుతూ గరుత్మీయుణ్ణి వెళ్ళమన్నట్లుగా చేతిని గాలిలో ఆడించాడు. గరుత్మీయుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎందుకు తీసుకొచ్చావు? కుటిలసేన్ అడిగాడు. నీ భార్య చంచల నాకు శాశ్వత ఉంపుడుగత్తెగా ఉంచేందుకు అంగీకరిస్తావా లేదా అని అడిగాడు ఫకీరు. అది జరగదని ఎప్పుడో చెప్పాను, కుటిలసేన్ సమాధానమిచ్చాడు. ఎదుటివాడికి కూడా భార్య మీద నీకు ఉన్నంత మక్కువ ఉంటుందన్న భావన నీకు ఉండి ఉంటే నీ భార్యను నీ కళ్ళ ఎదుట గరుత్మీయుడు పరాభవించి ఉండేవాడు కాదు. ఒకసారి చెడిన భార్యను ఆదరించాలని అనుకునేటందుకు నీకు సిగ్గు ఎలా లేదు? నువ్వు అంగీకరించకపోయినా ఆమెను నేను వశపరుచుకోగలను. కానీ భద్రకాళి ఆరాధకుడను. నీ ఇష్టత లేకుండా ఆమెను ఆక్రమించే అవకాశం కల్పించుకోను. మీ ఇద్దరినీ బంధించి తెచ్చాననుకోవటం పొరపాటు. అక్కడ మాయం చేసి ఇక్కడ బంధించి ఉంచిన కారణం వేరొకటి ఉంది అన్నాడు. ఏమిటది? కుటిలసేన్ అడిగాడు. నిన్ను కుక్కగా మార్చి నా గుహకు ప్రత్యేక కావలిదారునిగా నియమిస్తా. కుక్కగా మార్చిన నేను పారిపోతే? కుటిలసేన్ ఎదురు ప్రశ్న వేశాడు. ఫకీరు పెద్ద పెట్టున నవ్వాడు. వెర్రివాడా, పట్టుకొచ్చిన వాళ్ళంతా పారిపోతే నా మంత్రశక్తి ఏమవ్వాలి? గుహ ప్రాంగణాలు దాటి నువ్వు పోకుండా కట్టి పడేయగల శక్తి నాకుంది. నిన్ను కుక్కగా మార్చి కావలికి ఏర్పాటు చేయటానికి ఈ రోజున ముహూర్తం పెట్టాను. చూడు, ఇప్పుడే కుక్కవైతావు. జై భద్రకాళి అంటూ మంత్రదండము కుటిలసేన్ చుట్టూ తిప్పాడు ఫకీరు.
కుటిలసేను అప్పటికప్పుడే పెద్ద కుక్కగా మారి ఫకీరు వంక చూసి మొరుగుతున్నాడు. మొరక్కే, నీ నోరు కట్టేసి నేను నా బానిసను చేసుకుంటున్నాను అని గడ్డం సవరించుకుంటూ మంత్రం చదివి మరొకసారి మంత్రపు ఎముకను కుక్కగా నిలబడిన కుటీల్సేన్ చుట్టూ తిప్పాడు. మొరుగుతున్న కుక్క తోక ఆడిస్తూ ఫకీరు చుట్టూ ప్రదక్షిణం చేసి అతని ముందు పడుకొని ఫకీరు ముఖంలోకి చూస్తున్నది. వెళ్ళు, ప్రధాన మార్గం దగ్గర కావలి ఉండు. ఎవరైనా వస్తే పెద్ద పెట్టున మొరగటం కాదు, ఏడవాలి అన్నాడు ఫకీరు. కుక్క తలను ఆడించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఫకీరు పెద్దగా నవ్వి గరుత్మియా అని అరిచాడు. గరుత్మీయుడు ఫకీరు ముందుకు వచ్చాడు. ఈ వయ్యారి వలన నాకు చాలా ఉపయోగం ఉంది. దీన్ని ప్రత్యేక మందిరంలో ఉంచి శ్రద్ధగా చూస్తూ ఉండు అని అన్నాడు. చిత్తం అని చెంచలను ఈడ్చుకుపోయాడు. చెంచల నోరు మెదిపి మాట్లాడలేకపోయింది. అనంతరము ఫకీరు దుర్బిణి యంత్రం ముందు నిలబడి ఇంద్రదూత చెరలో ఉన్న స్వర్ణను, ఆమె అందాన్ని చూసి రెండు క్షణాలు మురిసిపోయాడు. ఆ వెంటనే గరుత్మియా అని పిలిచాడు. ఇంద్రదూత సోదరి చందనకు నేత్రదానం చేయించాలని స్వర్ణను బంధించి తీసుకువెళ్ళాడు ఇంద్రదూత. నేత్రదానం చేయటానికి స్వర్ణ అంగీకరించకపోవటంతో ఆమెను చెరపట్టి ఉంచాడు. నువ్వు సత్వరం వెళ్ళి చందన వంటి సుందరాంగికి నేను చక్కని కళ్ళు దానం చేయిస్తానని చెప్పిరా అన్నాడు ఫకీరు. నాకన్నా మీరే వెళ్ళి చెప్పడం మంచిదేమో గరుత్మీయుడు అన్నాడు. నాకు తెలియక కాదు నిన్ను వెళ్ళమన్నది, ఇంద్రదూతకు నా మాటగా చెప్పి తీసుకురా అన్నాడు ఫకీరు. మీరు పొరబడుతున్నారు, చందనకు కావలసింది స్త్రీ నేత్రాలు గరుత్మీయుడు అన్నాడు. నేను ఇవ్వదలుచుకున్నది స్త్రీ నేత్రాలే, ఉన్నదిగా చెంచలా, అందుకే దాన్ని ప్రత్యేక మందిరంలో ఉంచమని ఆజ్ఞాపించాను అని చెప్పాడు. గరుత్మీయుడు పెద్ద పెట్టున నవ్వాడు. ఫకీర్, అది నిరంకుశంతో చేయవలసిన పని కాదు. నేత్రదానము చేయనున్న స్త్రీ మనస్ఫూర్తిగా అంగీకరించాలి, అప్పుడు గాని దానం చేయటానికి వీలుపడదు అని అన్నాడు గరుత్మీయుడు. అదంతా నేను చూసుకుంటాను, ముందు నువ్వు వెళ్ళిరా అన్నాడు ఫకీరు. చిత్తం, నేను చెప్పడం కన్నా తమరు లేఖను రాసి ఇస్తే అది ఇచ్చి ఇంద్రదూత నుంచి సమాధానం తీసుకువస్తాను అని చెప్పాడు గరుత్మీయుడు. ఫకీరు తలను పంకించి వెంటనే ఇంద్రదూతకు లేఖను వ్రాసి చదువుకుంటున్నాడు.
ఇంద్రదూత, నీ చెరలో ఉన్న స్వర్ణ మీద నీకు ఉన్న యోచనల్లా ఆమె చేత నీ చెల్లెలికి నేత్రదానం చేయించడం. అందుకు ఆమె అంగీకరించడం లేదు. నాకు ఆమె శరీరం మీద ఆమె మీద మనసు పడింది. నువ్వు ఆమెను నాకు అప్పగించితే నీ సోదరికి నేత్రదానము మరో చక్కని స్త్రీ ద్వారా నేను చేయించగలను. ఇందును గురించి మన ఇరువురము ఏకాభిప్రాయానికి రావాలి. నువ్వు నా గుహకు వచ్చినా సరే, లేదా నేను స్వర్గములో నీ మందిరానికి రావటానికి అవకాశం కలిగించినా సరే, దీనికి జవాబు వ్రాసి ఈ లేఖ తెచ్చిన నా దూత ద్వారా పంపించవలసింది. ఇట్లు ఫకీరు మంత్రవేత్త. లేఖను ఒకసారికి రెండుసార్లు చదువుకొని గరుత్మేయునికి ఇచ్చాడు. గరుత్మేయుడు లేఖను ముక్కున కరుచుకొని ఎగిరి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మంత్రపు ఎముకను తీసుకొని గబగబా చెంచలను ఉంచిన ప్రత్యేక మందిరానికి వెళ్ళాడు ఫకీరు. ఫకీర్ను చూసి చెంచల లేచి నిలబడి కళ్ళప్పగించుకొని చూస్తున్నది. నేను నీకోసమే వచ్చాను ఫకీరు అన్నాడు. ఎందుకు? మొహం తిప్పేసుకొని కఠినంగా అడిగింది చంచల. నీకు సన్నిహితుణ్ణి కావటానికి సమాధానమిచ్చాడు ఫకీరు. నాకు ఇష్టం లేదు, నా మనస్సు అంగీకరించదు నిష్కర్షగా చెప్పింది చంచల. నువ్వు మహాపతివ్రతవి, నీ మనస్సు అంగీకరించకుండానే మీ నగర ప్రాంతంలోని చెట్ల తోపుల్లో గరుత్మీయుడికి వశమయ్యావు. నిజమే అవ్వచ్చు, కానీ నేను మనస్ఫూర్తిగా అంగీకరించలేదు. నా శరీరం మీద లేని హక్కును కలిగించుకొని నిరంకుశంగా మానభంగం చేశాడు గరుత్మీయుడు. అంటే నన్ను అదేవిధంగా చేయమనా నీ సమాధానం? సూటిగా ప్రశ్నించాడు. నేను భద్రకాళి ఉపాసకుణ్ణి, అనుమతి ఇస్తే గాని తాకే అలవాటు లేదు. అంగీకరించావా? నీకు ఇష్టమైతే శాశ్వత ఉంపుడుగత్తెగా అవకాశం ఇస్తాను. నిరాకరించావా? నీ గుడ్లు తోడి నిన్ను నానా హింసలు పెడతాను. ఆగి మీసం మెలితిప్పుకుంటూ చంచలను, ఆమె అందాన్ని పక్కగా చూశాడు. ఆలోచించుకో, నాకు లొంగి శాశ్వత ఉంపుడుగత్తెగా ఉండటమా, లేక గుడ్లు తోడించుకొని అంధురాలిగా ఇక్కడ ఆజన్మాంతం వరకు బాధపడటమా? నాకు లొంగితే కుక్కగా నా వాకిట కాపలా కాస్తున్న నీ భర్త కుటిలసేను క్షమించబడి యథారూపంలో స్వేచ్ఛగా ఇక్కడి నుంచి పంపివేయబడతాడు. రెండు దినాలు మాత్రమే గడువు, ఆలోచించుకొని సమాధానమివ్వు అని అక్కడి నుంచి విసురుగా నడిచి వెళ్ళిపోయాడు ఫకీరు. చెంచల నిరుత్సాహంతో నిట్టూర్పు విడిచింది. ఆమె మెదడు ఆలోచనలతో నలిగిపోసాగింది.
ఆలోచనలో పడిన చెంచల ఎటూ తేల్చుకోలేకపోయింది. తను బుద్ధిపూర్వకంగా కాకపోయినా ఒకరి నిర్బంధం మీదనైనా మానభంగం వలన పతిత అయింది. తను ఇల్లాలు, సహధర్మచారిణి, పతివ్రత అనిపించుకునేందుకు పతిత, వ్యభిచారిణి అనే బిరుదులు అడ్డు నిలుస్తాయి. కనుక దిగజారిపోయిన తను తిరిగి పేరు ప్రతిష్టలు గడించలేదు. విధి తనను వెక్కిరిస్తూనే ఉంటుంది. తన స్థితి అలా ఉండగా తన భర్త కుటిలసేను కుక్కగా మారి ఫకీరు గుహ ముందు కావలి కాస్తున్నాడు. తన అధోగతి బతుక్కి తన భర్త దురాగతమే అంకురార్పణమైంది. ఇంక తను ఏమైపోయినా ఎవరికీ అక్కరలేదు. బతికినా చచ్చినా పచ్చి వ్యభిచారిణిగా ఎవరూ పట్టించుకోలేరు. ఫకీరు చెప్పిన దానికి అంగీకరించితే తను కొత్త జీవితం ప్రారంభించుతుంది. బ్రతికినంతకాలము ఫకీరు ఉంపుడు కత్తెగా అతడి గుహకు మహారాణిగా ఉండి సుఖపడుతుంది. అంగీకరించకపోతే ఫకీరు తన గుడ్లు తోడి ఎక్కడనో స్వర్గంలో కళ్ళు లేని కబోది పక్షిగా పడి అలమటిస్తున్న ఇంద్రదూత చెల్లెలికి తన కళ్ళను దానం చేస్తాడు. వ్యభిచారి, పతిత బిరుదులతో పాటు గుడ్డిది అనే బిరుదు కూడా తగిలించుకొని జీవితాంతము క్షోభపడి తీరాలి. అందువలన తను ఫకీరుకి లొంగిపోవటమే శరణ్యమనిపించింది. తనకు ఫకీరు ఇచ్చిన గడువు మూడు రోజులు. రెండు రోజులు గడిచిపోయాయి. మరుసటి ఉదయము ఫకీరు తనకి తానే వచ్చి తన కౌగిటిలోకి తీసుకోవటమో గుడ్లు తోడటమో ఏదో ఒకటి చేసి తీరుతాడు. అంతవరకు ఉపేక్షించడం కన్నా ముందే తను కబురు పెట్టి లొంగిపోవాలి అనుకుంది. తన దగ్గర ఉన్న దాసి చేత ఫకీరుకు కబురు పెట్టింది, అవసరంగా కలవమని. ఆ వార్త విని ఫకీరు అపరిమితమైన ఆనందభరితుడయ్యాడు. కోరటం తడవుగా చెంచల ముందుకు వచ్చి నిలబడ్డాడు. కబురు పెట్టిన ఉదంతం, నేను అడిగిన దానికి సమాధానం ఇవ్వాలి. అడుగు. నీకు లొంగిపోతే నీకు నీ గుహకు శాశ్వత మహారాణిగా స్వీకరిస్తావా? శీలం చెడిన పతితగా చెదరించుకుంటావా? ఫకీర్ను చూసింది. నా హృదయంలో స్థానం ఇస్తాను, గుహకు మహారాణిగా స్వీకరిస్తాను. నమ్మకమేమిటి? నువ్వేం చేయమన్నా చేస్తాను. చేతిలో చెయ్యి వెయ్యి అని చెయ్యి చాచింది చెంచల. ఫకీరు నవ్వుతూ చేతిలో చెయ్యి ఉంచాడు. చాలా. నేను నీకు లొంగే ముందు నేను పగ సాధించాలి, పళ్ళు కొరికింది. ఎవరి మీద? నీకు నమ్మిన బంటుగా ఉంటున్న గరుత్మీయుని మీద. నీ శీలం చెరిచినందుక? ప్రశ్నించాడు ఫకీరు. చెంచల తలను పంకించింది. అక్కడితో నీ పగ తీరుతుందా? ప్రశ్నించాడు ఫకీరు. తీరదు. తర్వాత ఏం చేయాలి?
గరుత్మీయుని కూతురు నీకు అభిమానస్తురాలిగా పదహారు సంవత్సరాల నుంచి పెరుగుతోంది. దాన్ని నా కళ్ళ ఎదుట, కాదు కాదు, గరుత్మీయుని కళ్ళ ఎదుట నువ్వు దాన్ని నిర్దాక్షిణ్యంగా నన్ను గరుత్మీయుడు చెరిచినట్లు చెరచాలి. ఆమెను కాపాడతానని గరుత్మీయుడికి మాట ఇచ్చాను. ఫకీరు ఆలోచిస్తున్నాడు. నిన్ను నమ్మి నీకు లొంగి నీతో జీవితం సాగించేందుకు అంగీకరించిన చెంచలకు మాట ఇచ్చావు. ఏమని? అర్థం కానట్లు అడిగాడు. నేను చెప్పిన పని చేస్తానని. అవును. అయితే మారు మాట్లాడకుండా ఇచ్చిన మాట నెరవేర్చు, అడుగు ముందుకు వేసి అన్నది చంచల. ఫకీరు రెండు క్షణాలు తీవ్రంగా పెదాలు బిగించి ఆలోచించాడు. చంచల కోరిక తీర్చందే ఆమె తన కోరిక తీర్చదు. ఆమె కోరిక తీర్చాలంటే గరుత్మీయుని కుమార్తె వాసంతికను. మరి అతనికి ఇచ్చిన మాట? తనలో తాను ప్రశ్నించుకొని తీవ్రంగా ఆలోచిస్తున్నాడు ఫకీరు. ఏమిటి ఆలోచన? గొంతు పెంచి అధికార స్వరంతో అడిగింది చంచల. నీ కోరిక నెరవేరుస్తాను అని సమాధానమిచ్చాడు ఫకీరు. అయితే నేను ఈ క్షణం నుంచి నీ సొత్తును అన్నది చంచల. ఫకీరు ఆనందంతో ఆమెను తన చేతుల్లో వాలమంటూ చేతులు చాచాడు. ఆమె తల అడ్డంగా తిప్పింది. కారణం తెలియక ప్రశ్నార్థకంగా చూశాడు. ఇక్కడ ఇప్పుడు మనం అనుకున్నదంతా అక్షరాల అమలు జరుపుతానని నా సమక్షంలో నీ ఇష్ట దైవమైన భద్రకాళి పాదాలు పట్టి ప్రమాణం చేయాలి. అప్పుడు గాని నీ వశం కాను అన్నది చంచల. నన్ను నమ్మటం లేదా అడిగాడు. ఎవరినైనా నమ్మవచ్చు గాని క్షుద్రదేవతారాధకుల్ని మాత్రం పొరపాటునైనా నమ్మకూడదు, ఎందుకు అంగీకరించకూడదు అని చెప్పింది చంచల. అయితే పదా అని ఆమె అనుమతి పొందకుండానే చంచల రెక్క పట్టుకొని విసురుగా తన వెంట తీసుకుని పూజా మందిరంలోకి అడుగుపెట్టాడు. భద్రకాళి విగ్రహం ముందు నిలబడి కాళీ పాదాల మీద చెయ్యి ఉంచి ఆమెకు తృప్తి కలిగేలాగా ప్రమాణం చేశాడు ఫకీరు. చంచల తృప్తి చెందింది. చిరునవ్వుతో ఊపిరి పీల్చుకొని నిషా చూపులు విసురుతూ అతని చేతిని అందుకుంది. పద అన్నట్లు తల విదిలించింది. అతను ఆమె వంకే చూస్తూ నడుస్తున్నాడు. ఆమె తన భుజం అతనికి రాస్తూ వయ్యారంగా నడుస్తున్నది. ఇద్దరూ శయ్యామందిరంలోకి అడుగుపెట్టారు. తలుపులు వాటికవే మూసుకుపోయాయి. అమృత కలశం ఇరవై నాలుగవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.